ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో గమనిద్దాం మనం. ఇక్కడ ప్రధానంగా మనం వెయిట్ చేయాల్సింది ఏమిటి అంటే కుజుని మార్పు కోసం వెయిట్ చేయాలండి. కుజుడు ఎప్పుడైతే మారుతాడో అనేక విషయాలలో మీకు కొంత పాజిటివిటీని ఇస్తాడు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ కుజుని మార్పు కోసం వెయిట్ చేయాలి. కుజుడు మనకి 15వ తారీఖు తర్వాతే మారుతున్నాడు. కాబట్టి 15వ తారీఖు వరకు కూడా నేను చాలా ప్రత్యేకించి మేజర్ చేంజెస్ అంటూ జరుగుతాయని చెప్పడం లేదు. చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉంటాయో వాటిని చాలా చాలా విషయాలుగా చెప్పుకోవడానికి ఉండదు. ఎప్పుడైనా సరే ప్రధాన గ్రహాలు మారాలి. ఒకటి కుజుడన్నా మారాలి, తర్వాత మనకి గురువు మారాలి, శని మారాలి, ఇలాంటివి కొన్ని గ్రహాలు మారాలి. అలాగే రాహుకేతులు కూడా మారుతుండాలి. కానీ రాహుకేతులు కానీ గురువు కానీ శని కానీ మారనప్పుడు అట్లీస్ట్ 45 రోజులకు ఒకసారి కుజుడన్నా మారుతుంటే కొంచెం మనకి బెనిఫిట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే లాస్ట్ మంత్ మనకి ఆల్మోస్ట్ మనం కనుక చూసుకున్నామంటే ఫిబ్రవరి మాసం అంతా కూడాను కొంతవరకు మిథున రాశి వారు ఇబ్బంది పడిన సంఘటనలు ఎక్కువగా ఉంటాయి. అయితే చాలామంది అన్న విషయం ఏంటంటే అన్ని ప్రాబ్లమ్స్ మిథున రాశి వారికేనా అని. అలా ఏమీ ఉండదండి. ప్రతి ఒక్క రాశికి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ఏదో ఒక మంచితనం కూడా ఉంటుంది. మంచి విషయాలని మనం ఎక్కువ పట్టించుకోము, చెడు విషయాన్ని ఎక్కువగా మనం గ్రాస్ప్ చేసుకుంటాం. అందుకు మనకు ఆ ఎఫెక్ట్ కనపడుతుంది. రెండో విషయం కూడా, మీ జాతకాలు కనుక బాగున్నాయనుకోండి, మీరు పుట్టిన సమయం కానీ తేదీ కానీ అవి చాలా చక్కగా ఉన్నాయనుకోండి, వీటి ఇంపాక్ట్ మీ పైన ఓన్లీ 25% ఉంటుంది. కానీ మీ జాతకం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అలాగే మన గోచారము బాగాలేదనుకోండి, అప్పుడు ఆల్మోస్ట్ 80% 90% దాని ఇల్ ఎఫెక్ట్ అనేది కనపడుతుంది. కాబట్టి ఏంటంటే కొంచెం మీరు ఈ విషయాన్ని గమనించుకోవాలి. మనం చెప్పుకుంటున్న ఉట్టిగా గోచార ఫలితాలు మాత్రమే, కానీ గోచార ఫలితాలలో కూడా చాలా విషయాలు కనుక మీరు గమనిస్తే వాటి యొక్క ఇంపాక్ట్, గ్రహాల యొక్క ఇంపాక్ట్ మన మీద చాలా వరకు కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వీరి సంగతి మనం కొంచెం గమనిద్దాము. సరే, ఉద్యోగ వ్యాపారస్తులతోటే మొదలు పెడదాం. ఇక్కడ నేనైతే ఏం చెప్తాను అని అంటే, ఉద్యోగ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఉద్యోగానికి సంబంధించి కొన్ని పాజిటివ్ ఇన్ఫర్మేషన్స్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. సరే, పాజిటివ్ ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి అని అంటే, ఒకటి, మీరు ఇంటర్వ్యూస్కి వాటికి వెళ్తున్నారని అనుకుందాం. అలాంటి ఇంటర్వ్యూలకి వెళ్ళేటప్పుడు మీకు ఆశాజనకంగా ఉంటుంది. అయితే చాలామంది వెళ్ళే ఉద్యోగస్తులు ఎలా ఉంటారంటే ఏదో ఒక సోర్స్ ద్వారా వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి డబ్బులు ఇవ్వటమో, లేకపోతే ఇంకో హెల్ప్ తీసుకోవటమో, ఇంకోటి తీసుకోవటమో. సో ఇలా ఎవరైనా హెల్ప్ తీసుకుంటుంటే కనుక వారి వలన మోసపోయేందుకు అవకాశాలు ఉంటాయి. వారు మీకు ప్రామిస్ చేయొచ్చు, వారు మీకు ఏదైనా హెల్ప్ చేస్తామని అనొచ్చు, కానీ వారి సమయానికి మీకు హెల్ప్ చేయలేకపోవచ్చు. సో ఎవరైతే హెల్ప్ చేస్తామన్నారో మీరు వారి యొక్క హెల్ప్ని పాజిటివ్గా తీసుకోకుండా, అంటే వారు చేసేస్తారులే అని అనుకోకుండా, మీ యొక్క కష్టం, మీరు ఏదైతే శ్రమ పడతారో, మీ ఇంటర్వ్యూస్కి మీరు ఎలా అయితే ప్రిపేర్ అవుతారో దానికి మీరు ప్రిపేర్ అవ్వండి. ఆ విధంగా మీరు ప్రిపేర్ అయితే కొంత మీకు అనుకూలత ఉంటుంది. సరే, ఇంకో రెండో విషయం ఏమిటి అని అంటే కుటుంబానికి సంబంధించి లేదా మీ ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి అనుకుందాం, వెహికల్స్కి సంబంధించి అనుకుందాం, ఇంటికి సంబంధించి అనుకుందాం, కోర్టు విషయాలకి సంబంధించి అనుకుందాం, ఫ్రెండ్స్తో పాటు ఉన్న లావాదేవీలు, ఫ్రెండ్స్ తోటి కూడిన లావాదేవీలు అని కూడా అనుకోవచ్చు, అలా అనుకుందాం, పార్ట్నర్స్తో పాటు ఉండే విషయాలు అనుకుందాం. కాబట్టి ఈ 6 విషయాలు కూడా ఇక్కడ మీకు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయి. తల్లిగారితోటి చాలా వరకు కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారి ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు రావటం కానీ, వారితోటి ఆస్తి తగాదాల విషయాలలో ఇబ్బందులు రావటం కానీ, లేకపోతే వారితోటి మీకు ఏదో ఒక రకమైన మాట పట్టింపు రావటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి తల్లిగారితోటి సఖ్యత పెంచుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. సరే, ఇక్కడ మీ సంతానం గురించి మనం చూద్దాము. ఎందుకంటే ఇక్కడ సంతానానికి సంబంధించి కూడా మీకు ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సరే, సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకున్నాము అని అంటే కొంతవరకు విద్యార్థులు ఎవరైతే ఎడ్యుకేషన్ పరంగా వారు ప్రయత్నాలు చేస్తున్నారో వారికైతే ఇక్కడ అనుకూలత అనేది కనపడుతోంది. కాబట్టి ఈ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే కొంచెం సక్సెస్ రేటు కూడా వీరికి కనపడుతోంది, కాబట్టి భయం లేదు. అయితే ఇక్కడ జరిగే విషయం ఏంటంటే బేసిక్గా ఈ మార్పులు ఏవైతే జరగబోతున్నాయో, ఇందాక మనం చెప్పుకున్న ఈ 6 కూడా ఉన్నాయి కదా, ఇవి మీకు 14వ తారీఖు తర్వాత నుంచి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ విద్యార్థులకి అనుకూలంగానే ఉంది. అలాగే మీరు కనుక మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతవరకు వారికి మీరు చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ 2 విషయాలు బాగున్నాయి. అందుకని మీరు విద్యార్థులకి ఎడ్యుకేషన్ పరంగా బాగుందనుకుంటున్నాం, సంతానానికి ఉద్యోగ పరంగా కొంత అనుకూలత ఉందనుకుంటున్నాం. అలాగే మీ యొక్క సంతానానికి వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము అంటే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది అనుకుంటున్నాం. సరే, భార్యాభర్తల మధ్యన కూడా కొంత మనం గమనిద్దామండి. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత ఉంది. అయితే ఇప్పుడు ఇక్కడ జరిగే విషయం ఏమిటి అని అంటే 15వ తారీఖు నుంచి కూడా చాలా విషయాలలో నాన్ కాంప్రమైజింగ్ సిట్యుయేషన్స్ కనపడుతున్నాయి. సరే, భార్యాభర్తల్లో కొంత అనుకూలత తగ్గుతోంది. అలాగే ఒకరి వలన ఒకరు నిందారోపణకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఒకరికి ఒకరు తెలియకుండా ఎవరికైనా షూరిటీలు పెట్టినా, ఎవరికైనా డబ్బులు ఇచ్చినా, ఏదైనా చేసినా అలాంటి విషయాలు బయటపడే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు మీరు గనక రుణాలు అంటే కేసులు లేదా ఈ ఏమైనా షూరిటీలు లాంటివి పెడితే అలాంటి కేసుల్లో మీరు ఇరుక్కునేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. దీని వలన మీ భార్యాభర్తల మధ్యన తరచుగా గొడవలు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు. అలాగే ఇక్కడ భార్యకు కానీ భర్తకు కానీ ఉద్యోగ వ్యాపారాలలో కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు. దీంతో పాటుగా ఇక్కడ మీ యొక్క ఆరోగ్యము కొంత దెబ్బతినేందుకు అవకాశాలు. కాబట్టి ఇవి కొంచెం మెయిన్గా గమనించాలి. పోయిన నెల అంత ఇబ్బందికరంగా ఏమీ లేదు, కానీ దాని impact almost 15 days of the month వరకు ఉంటుంది, ఆల్మోస్ట్ 15 రోజులు. ఆ తర్వాత కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా మారుతోంది. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 14వ తారీఖు నుంచి కూడా రవి రాహుతోటి ఉండబోతున్నాడు. కాబట్టి తండ్రి గారి ఆరోగ్యము, అలాగే సంతానంలో కూడా మగ సంతానానికి కొంచెం సంబంధించి వారి ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు, సంతాన ప్రయత్నం చేస్తున్న వారు కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. కొంచెం అబార్షన్స్ లాంటివి అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి కూడా ఒక రకంగా మనం చెప్పుకోవాలి అని అంటే మీకు ఉదర భాగానికి సంబంధించిన ఇబ్బందులు, ఎముకలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇలాంటివి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాళ్ళకి తరచుగా దెబ్బలు తగిలే అవకాశాలు ఉంటాయి. చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో, అంటే స్పోర్ట్స్కి వెళ్తూ ఉంటారో వారికి కొంచెం ఇంజురీస్ అయ్యేందుకు అవకాశాలు అధిక శాతం ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయాలు గమనించుకోండి. ఇంకా సీనియర్ సిటిజన్స్ కనుక మనం చూసామంటే సీనియర్ సిటిజన్స్ కూడా వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆపరేషన్స్ లాంటివి అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. హాస్పిటల్ విజిట్స్ ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అలాగే కొంచెం హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సర్జరీస్ని తప్పించుకుందామనే ప్రయత్నం చేసినా సర్జరీస్ అయ్యే అవకాశాలు అధిక శాతం కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా చూసుకోండి. దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు, దేన్ని కూడా టైం పాస్ కింద తీసుకోకూడదు. మీ జాతకం బాగుంటే అదృష్టవంతులు, అలాగే జాతకం అందరిది బాగుండాలనే కోరుకుందాం. కాబట్టి చిన్న ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పినప్పుడు వాటి మీద కొంత అవగాహన పెంచుకొని దాని ప్రకారంగా మీరు ఏదైనా పాజిటివ్గా చేయగలరేమో చూడండి. ఇక్కడ మిథున రాశి వారికే కాదండి, అన్ని రాశుల్లోనూ కూడా కొంత మిథున రాశి ఎక్కువగా సఫర్ అవుతుంది. సరే, ఇప్పుడు ఇక్కడ వీరికి ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ఇక్కడ మీరు మాత్రం కుజహోరలో కుజుని అష్టోత్తరం చదువుతూ ఉండండి. ఇది ప్రతిరోజు చదవండి. ఇందులో మీకు హోర మారుతూ ఉంటుంది, ప్రతిరోజు ఒక్కొక్క హోర. ముఖ్యంగా మంగళవారాలు పొద్దున్నే మీ కుజహోరే ఉంటుంది. కాబట్టి మంగళవారాలు మాత్రం కుజహోరని తప్పించకండి. మిగతా రోజుల్లో కుదిరిన వరకు చేసుకుంటూ రండి. అలాగే కుజునికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేస్తూ ఉండటం, కందులతో పాటు నువ్వులు ఈ రెండూ కూడా దానం ఇవ్వటం, అలాగే నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకున్నా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.